బా భలేగుంది ఏట్రా ఇది
ఒరే ఇదేంట్రది
తమ్ముడు?
బా, ఇక్కడ చూడరు ఇది.
ఏమైంది
ఈరోజు ఇవే తినేసి పడుకొని పోదాం మనం.
ఏట్రా వాసన వస్తుందా లేదు రాజా?
ప్రపోజ్ చేయాలా? I love you.
ఎంత పెద్ద వర్షం పడుతుందో బయట చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక మంచి Camping వీడియోతో మేము ముందుకైతే వచ్చాం. మనల్ని చాలామంది అడుగుతూ ఉంటారు Camping కోసం అని చెప్పి. ఈ రాత్రి అంతా మేమందరం ఒక ఎత్తైన కొండపైన, అది కూడాను మాకు పరిచయం లేని అడవి మధ్యలోని ఈ రాత్రి అయితే బస చేయబోతున్నాం. ఎప్పట్లానే ఈ Camping లో కూడా మంచి ఫుడ్ అయితే ఉంది. మన రాజు అయితే చేస్తాడంట. చేస్తావా చేయవరా? చేస్తానన్నావు కదా వచ్చేటప్పుడు.
చేస్తాను కానీ మళ్ళీ నా మీద తోయకు బ్రో, నువ్వే చేయాలి అది.
ఎందుకు?
నేను చేస్తే ఇంకెవరు తినరేమో.
అలానే వచ్చేటప్పుడు ఈ తమ్ముడులందరూ కూడా భయపెట్టారు మాకు బాగా.
అవును
ఎందుకంటే ఇక్కడ అడవుల్లో జంతువులు అయితే తిరుగుతుంటాయంట ఆ ప్లేస్లోని. మరి రాత్రికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అట్లాంటి అలికిడి కానీ అట్లాంటి శబ్దాలు ఏమైనా అనిపిస్తే మాత్రం మన రాజు అయితే చూపిస్తాడు.
నువ్వే చూపించాలా? నేను పడుకొని పోతాను బ్రో.
ఏ నువ్వే ధైర్యవంతుడు రా బాబు, ఏటీసీలో ధైర్యవంతుడు నువ్వే.
కాదు,
మనమైతే పిరికోలు కదా బా, ఈడైతే ధైర్యవంతుడు.
అవును బామర్ది, రాజు ఒక్కడే ధైర్యంగా ఉంటాడు.
అందుకని చెప్పేసి చిన్నారోకి ఇచ్చి పంపిద్దాం కెమెరా బయటికి.
కాబట్టి రాజు అయితే మీకు చూపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మాకు లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లనే మన Forest Cooking ఛానల్ కూడా ఫాలో చేయండి. సరే, ఇప్పుడైతే మనం ఆ ప్రాంతానికి అయితే నడుచుకుని వెళ్ళాలి. కొండ ఎక్కాలన్నమాట. ఇప్పుడు చాలా దూరం. పద పద, అక్కడ ఓవర్ అయిపోయింది అంటారు ఇంకా ఇప్పుడు.
కదా.
తమ్ముడు ఇదేనా చాపరాయి? ఇక్కడ ఉండబోతున్నావా?
ఇదంట బా,
అవతల పక్కన?
ఇలా తిరిగి వెళ్ళాలంట అవతల పక్క.
ఓకే. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది కదా బా.
అవును బామర్ది, సీతాఫలాలు
ఇదిగో ఈ ఊర్లో మంచి ఫేమస్ అనమాట సీతఫలాలకి.
ఇక్కడ చూడు, ఇప్పుడు పువ్వులు అయితే వస్తున్నాయి ఇవి.
పువ్వులు కాయలు ఉన్నాయి.
అవునరా, చిన్న చిన్న పూలు అయితే అవుతున్నాయి ఇప్పుడే.
ఈ విధంగా అయితే ఉన్నాయి ఇవి. మా ప్రాంతాల్లో అయితే శీతాకాలంలోనే పండుతాయి. మరి మీ ప్రాంతాల్లో ఏ కాలంలో పండుతాయి అనేది కామెంట్ చేయండి.
ఇవన్నీ కూడాను సీతఫలాల చెట్లే.
ఇదిగో బా, ఇక్కడ పెద్దది ఉంది ఒకటి.
కాయనా ఏది నీకు అవ్వలేదు ఇంకా?
పక్వానికి వచ్చిందా? లేదు ఇంకా ఇది పక్వానికి రావడానికి ఇంకా చాలా పెద్దది వస్తుందేమో చూడు. ఇది ఇప్పుడు ఇంత ఉందంటే పక్వానికి రావడానికి ఇంకా డజన్ కాయలు అంటారు కదా మన వాళ్ళు.
అవును, పెద్దది వస్తుంది. డజన్ కాయలు అంటే ఆ గ్రేడింగ్ వేరే అనమాట. పెద్ద కాయల్ని dozen కాయలు అంటారు మా వాళ్ళు.
A grade, B grade, C grade అవి.
బా భలేగుంది ఏట్రా ఇది
ఒరే ఇదేంట్రది
తమ్ముడు?
బా,
ఇది ట్రైలా ఉంది
ఆ రాయి పైన చెట్టు ఉంది బామర్ది, మొక్క.
అద్భుతానికి అద్భుతం. రెండు మొక్కలు ఉన్నాయి అక్కడ.
చూసారా ఎంత పెద్ద రాయి చిన్న ఆధారంగానే అట్లా నిలబడింది. ఇది ఎంత బ్యాలెన్స్ అయి ఉంటుందో చూడండి.
ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం బా అక్కడ.
ఒకసారి కిందికి వెళ్దాం రండి. ఇది ట్రై, ఇది ఏదో ఏదంటారు, ఇది కప్పులో ఉంది.
అదే అదే అదే
ఇది మూతలో ఉంది కదరా. ఇదిగో చూసారా, చాలా పెద్ద బండరాయి, అది కూడాను అంచులోనే నిలబడి ఉంది.
బాగుంది బ్రో. ఆ కిందన పట్టింది అయితే చాలా చిన్నది ఉంటుందేమో దాని ప్లేస్ అనేది. ఒక రెండు ఒక మీటర్ వెడల్పులో పట్టి ఉంటుందేమో కిందన.
ఇది చాలా చిన్నగానే ఉంది కిందన అడుగు చూడండి. ఇదిగో మరీ అంతగా లేదు, జస్ట్ మామూలుగా అట్లా నిలబడింది.
కిందన అడుగునైతే చాలా చిన్నది ఇది.
కిందన పెద్ద లోయ అయితే ఉంది కానీ జారిపోవట్లేదు. ఇది సృష్టి రహస్యం అన్నట్టు. ఇది కిందన కొండలైతే మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చీకటి పడడం వల్ల మీకు అంత మంచి కనిపించకపోవచ్చు కానీ కెమెరా కూడా పర్లేదు, బాగానే కనిపిస్తుంది. మనోళ్ళు అయితే కిందనే ఉన్నారు. తమ్ముడు ఎటువైపు నుంచి ఇప్పుడు?
కింద నుంచా? ఓకే పదండి, ఇదే దారి నుంచి మనం ఇప్పుడు వెళ్ళాలి. రాజు ఏ అడవి మధ్య నుంచి వెళ్తున్నారు ఇప్పుడు?
మనకు తెలియదు గురు ఇదంతా.
పడిపోతుందిరా.
నన్ను తోస్తుండు.
పదురా.
ఇది మన ఊరు కాదు, మన ప్రాంతము కాదు. ఇక్కడ ఏదో మంచి సాపరా ఉంది బ్రో.
ఇక్కడేనా తమ్ముడు? ఓకే బాగుందిరా రే తమ్ముడు, లొకేషన్ మాత్రం సూపర్గా ఉందిరా.
ఓకే ఇక్కడ బాగుంది.
ఇదిగో పక్కన పూల చెట్టు కూడా ఉంది. ఇది ఇదిగో చూసారా, పూల చెట్టు అయితే ఉంది.
ఒర్రి
ఏట్రా ఏమైంది?
ఇక్కడ చూడరు, ఇది ఈరోజు ఇవే తినేసి పడుకుని పోదాం మనము.
అవునరా, రే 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 తునికి పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ పైన, మామూలుగా అయితే లేవు.
తుమికి పళ్ళు, తుమికి పళ్ళు, తునికి పళ్ళు, తుమికి పళ్ళు
మీకేమైనా కనిపిస్తుందా జూమ్ చేస్తే? ఇదిగో ఇదిగో చూసారా పైన అంతా కూడాను ఆ పళ్ళ చెట్టే, పండ్ల చెట్టు.
కనబడదు బ్రో. బ్రో ఇక్కడ రా, పండిపోయి ఉన్నాయి.
పండిపోయినాయా? అవుతుందా? ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. మనోడైతే చూస్తున్నాడు పండివి ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి.
లేదు బ్రో, లేదు, కాయలు ఉన్నాయి.
ఉన్నాయా? లేవా? పైన మాత్రం మామూలుగా లేవు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి. ఇదిగో
ఇది ఒక్కటి, ఇది మగ్గింది, ఇంకా పూర్తిగా అవ్వలేదు ఇది.
మగ్గిందా ముగ్గిందా? ఇంకా లేదా? వద్దులే, ఉదయం చూద్దాం, ఎదుగుదాం రా.
ఉదయానికి చెట్టు అంతా మనం ఇంకా మోసుకొని వెళ్ళిపోదాం మన ఊరికి. ఇంకా
ఒకసారి కిందికి చూడండి, ఈ అడవి, ఈ కొండ సూపర్గా కనిపిస్తుంది కదా. ఇదిగో ఇక్కడైతే పైన పొగ మంచుది అయితే ఉంది,
అక్కడక్కడ ఈ పొగ మంచులు అనిపిస్తుంది. ఈ సాప్రాయ అంచు నుంచి చూస్తుంటే ముందర యొక్క కొండలు అయితే ఎత్తు పొలాలు చాలా బాగా కనిపిస్తున్నాయి మాకు.
చాలా బాగుందిరా నిజంగానే.
బాగుంది.
ఇదిగో ఈ కొండలంతా కూడాను పెద్ద లోయ అయితే ఉంది.
ఈ కిందని చూపించే ఒకసారి.
ఆ లోయ పైన ఈ చాపరాయి అయితే ఉంది.
ఈ కిందని ఇక్కడ వరి చేస్తున్నారు.
ఈ చాపరాయి పైన మనము ఈ రాత్రికి ఆ టెంట్ అయితే వేయబోతున్నాం. వెనకాల రాయి కూడా కనిపిస్తూ ఉంటుంది, మనం ఇందాక చూసిన ఆ రాయి ఇదిగో ఇక్కడ ఉంది.
బామర్ది మనం చిన్నప్పుడు తీసే గమ్ము చెట్టు అయితే ఉంది బామర్ది, చూపిస్తాను రా.
మనకు కనిపించదేమో బా ఈ చీకటికి,
ఏమో బామర్ది మనకైతే కనిపిస్తుంది కానీ మన సబ్స్క్రైబ్
కెమెరాలోనే ఇట్లా కనిపించదేమో. ఇదిగో మామూలు దీని నుంచి వచ్చిన గమ్ముని జీసీసీలో అమ్మేవారు అప్పుడు,
అవును,
చిన్న
ఇప్పుడైతే అదంతా లేదు. కానీ మా చిన్నప్పుడు
చిన్న ఘాట్లు పెట్టాలి బామర్ది. ఘాట్లు పెడితే అక్కడ గమ్ము అలాగ వస్తుంది. అంతేకాదు బామర్ది, మన కాలు పగులు వస్తాయా, ఇలా ఇలాగ రాయాలి బామర్ది.
అవునవునవును, కాలు పగులు వచ్చినప్పుడు కూడా ఇది రాస్తారు కదరా.
ఇలాగ రాస్తే అది మంచి సాపుగా వస్తాయి బామర్ది. ఇలాంటివి ఇలాగ ఈ చెట్టు ఈ చెట్టు ఎంత జారుగా ఉందో మన కాలు కూడా అంత సాపుగా అయిపోతాయి బామర్ది.
మంచి నున్నగా వస్తుంది బా, చాలా మంచిగా ఉంటుంది. నాకు అప్పుడు
అవును, నాకు అనుభవం ఉంది.
చాలా మంచిగా వస్తుంది. నాకు ఒకసారి కాళ్ళు పగుళ్ళు వచ్చిన తర్వాత ఈ చెట్టు పైన రాసాను కాలు తీసుకెళ్ళి, అక్కడి నుంచి నా కాళ్ళు పగుళ్ళు అనేది రాలేదనమాట. చాలా మంచిగా పనిచేసింది.
చాలా మంచిగా పనిచేస్తుంది రాజు.
ఫ్రెండ్స్ మనమైతే కింద ఆకులు అయితే వేసేద్దాము. రాయి మంచిగా లేదు, ఎగుడు దిగుడుగా ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, కిందనే నుంచి చాపరాయి అంతా కూడాను కొద్దిగా ఎత్తు పొలాలు ఎత్తు పొలాలు అవుతుందనమాట. అదంతా కూడాను ఇంకా అంత అంటే ప్లాట్గా అయితే లేదు, కొద్దిగా దిగుడుగా ఉంది. రాత్రికి మరి పడుకున్న తర్వాత ఇంకా పైన ఉంటాం లేకపోతే కిందకి టెంట్ని తీసుకెళ్ళిపోతాం తెలియదు కానీ.
రాజు సరిపోతాయా?
ఆనా
ఇంకా కొద్దిగా తీసుకురావాలా?
సరిపోతాయనా? తీసుకొచ్చారు అవి మళ్ళీ
తీసుకొచ్చాం కొద్దిగా పరిస్థితి అది
తీసురండి, పేరు చేద్దాము. ఏటి బై చీకటికి అసలు కనిపించట్లేదు. లైట్ కొడతాముడు. ఈ క్లిప్పులు అంటే కూడా కనిపించట్లేదు బా.
కనిపించట్లేదా బాగు? నీకు కనిపిస్తున్నాయా?
కనిపించట్లేదు బామర్ది. పైది ఆ కిందదేమో పైకి పెట్టాం బామర్ది డోరు.
అదే తిప్పేసామునా ఇచ్చేసాను చూడు ఒకసారి. ఈ పేసే మంచి ఈ పేస్ ఇక్కడ ఉండాలి, అది అటుపక్క ఉంది అది.
ఏది? ఇది పక్కన అయిపోయింది అది టెంట్.
అయిపోయింది, పెద్దది అయిపోయింది ఇది.
నాకైతే ఈ చిన్న టెంట్ బాగా ఇష్టం, ఇక్కడ బాగుంటుంది. ఈ రాత్రి కూడా నేను ఇక్కడే పడుకుంటాను.
పైకప్పు వేసేస్తున్నాడు చిన్నారు అక్కడ.
బా కప్పేసే బా తమ్ముడు. ఏంట్రా తమ్ముడు ఆ సౌండ్ అరుస్తున్నారు ఎవరు?
ఏ దేనికి
క్రికెట్కి వెళ్ళి ఉండరట బా టోర్నమెంట్కి.
మ్యాచ్ గెలిచారా?
గెలిచిన ఆనందంలో అరుపులు, మెరుపులు ఇంకా రాలేదు.
అరుపులు. ఓకే ఓకే. పైన అయితే ఒక ఊరు అయితే ఉంది. ఆ పైన ఏ ఊరు తమ్ముడు? బొంగిజా. బొంగిజా అనేటువంటి ఒక విలేజ్ అయితే ఉంది. అక్కడ మ్యాచ్కి అయితే వెళ్ళారంట మన ఈ తమ్ముడు ఊరు పిల్లలు. బావా గాలి అయితే రాదు కదా రాత్రికి?
ఏమో బామర్ది, మనం మేకులు కూడా కొట్టలేదు బామర్ది.
ఈ సాపరాకి ఎక్కడ దిగ కొడతామన్నా మరి గాలి వచ్చిందంటే ఇంకా రాత్రి అంతా ఇంకా గాలికి కాపలా కాయాల్సి ఉంటుంది.
ఏడు బావ ఇంత టైం అయిపోయింది ఈరోజు.
ఏమో బామర్ది,
ఎలిగే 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 ఎలిగే
చూడు బామర్ది
కాల్పిండ. మంట వెలిగింది కాబట్టి మనం ఏం చేద్దాం అంటే ఇప్పుడు కూరగాయలన్నీ కూడా త్వర త్వరగా మనం కట్ చేసి మనమైతే వంట అంతా కూడా స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే క్లైమేట్ అంతా కూడా మారిపోతుంటుంది ఇక్కడ ఈ కొండపైన, వర్షం కూడాను రావచ్చు. అందుకని
ఫ్రెండ్స్ మేము ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నాం. బామర్ది ఇప్పుడు ఏం ఏమంట బామర్ది?
ఈరోజు మనం టమాటా బిర్యానీ చేద్దాం టమాటాతోని.
అవును బామర్ది,
ఇప్పటి వరకు మనం ట్రై చేయలేదు.
అవును.
ఈరోజు టమాటాతోని బిర్యానీ తయారు చేద్దాం. అది చెప్పాలంటే టమాటా అన్నమే కాకుండా అదనంగా మనం ఏమంటారు దాన్ని, ఆ బిర్యానీ దినుసులు కలుపుతాం అంతే, ఇక ఏం మారదు దాంట్లో.
అవునవును అవును.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఏమొచ్చి ఎనిమిది దగ్గరికి అయితే కావస్తుంది. మేమైతే ఇప్పుడు టమాటా రైస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట.
టమాటా బిర్యానీ
టమాటా బిర్యానీ టమాటా బిర్యానీ అనమాట
దానికోసం అని చెప్పి ఇక్కడ మసాలా దినుసులు ఉన్నాయి చూడండి. ఇదిగో ఇవైతే దీంట్లో కలిపేద్దాం. ఇక్కడ నెయ్యిన నూనె అయితే కలిపామన్నమాట.
రెడీగా పెట్టుకున్నాం. కలిపేసి అరే ఆ ఆకులతో పాటు ఈ ఆకు కూడా వేసేస్తున్నావు గురు నువ్వు.
ఈ ఆకు వెళ్ళిపోతుంది.
మర్చిపోయాను
మంట మాత్రం చాలా గట్టిగా మండుతుంది. తమ్ముడు వాళ్ళు ఏదో కర్రలు తీసుకొచ్చారు బయటికి వెళ్ళి.
ఈరోజు. బా నెక్స్ట్ డేట్ బా
ఇప్పుడు ఉల్లిపాయలు కలుపుదాం రా.
ఎందుకు రాజు ఉల్లిపాయలు?
తీసుకురా.
కలిపే బా, దాంట్లో పోసే
బా రే
కలుపురా కలుపురా రాజు. మనం ముందుకు మాట్లాడుకున్నాం కదా మన రాజు చేత వంట చేపిద్దామని, రాజు చేతనే వంట చేపిస్తున్నాం. మరి ఎలా వస్తుందో చూద్దాం. రే బాగా రాకపోయిందనుకో నువ్వే తింటావు రే, మేము తినాం, అసలు సమస్య లేదు.
గురు గురువు పక్కకుండగా శిష్యుడికి ఏం భయం చెప్పు.
ఏంటి
ఒట్టి బిర్యానీనా ఈరోజు? ఇంకా దీంతో పాటు ఇంకేమైనా ఉందా?
ఉందిరా, నాన్ వెజ్ లేకపోతే మన Camping లేదు కదా మరి.
కొట్ట అయిపోయింది.
ఉంది మంచిగా.
ఇంకా రాజు న్యాయం చేయడానికి రెడీగా ఉంటాడు అయితే. ఇదేంటి బా కర్ర ముక్కలు అని కనిపిస్తున్నాయి నల్ల నల్లగా అవి.
ఏదో అడవుల్లో నుంచి తీసుకొచ్చాం అవి, ఏదో వేసాం అక్కడ
ఓకే ఇదేమంచి నరమాడి చెక్క, ఇదేమంచి చెప్పురా ఇదేంటి గంధం చెక్క
గంధం చెక్క. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు కలుపుదాం దీంట్లో.
వేసేయ్.
కలుపు రాజు, మంచి ఘాటుగా ఉండాలా.
ఘాటుగా ఉండాలి మరి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుదాం దీంట్లో. ఇంత ఎర్ర రాజు ఇంత కలుపుందా, వేడిగా ఉంది, ఇటే తగులుతుందా సెగ అంతా కూడాను.
ఇలాగిచ్చే నీ కాలిపోతావు, సెగంత అక్కడికి వస్తుంది. ఈ అల్లం వెల్లుల్లిలో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కదా, వేసిన తర్వాత ఏముంచి చిట్టపట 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 చిట్టపట
సర్ర అంటదా, ఇష్టపడట్లేదా? యా యా మెగ్నీషియం,
కాలుష్యం లేదా?
కాల్షియం అనేది మన బోన్స్లో ఉంటుంది అది బ్రో.
అవునా?
పాలలో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది.
అవును,
అందుకే మీ వాడు గట్టిగా ఇవ్వు పాలు,
తాగిన వెంటనే ఆడికి జలుబు చేసేస్తుంది బ్రో, అదేంటో కానీ నిజంగా.
కల్తీ పాలు తాగిస్తున్నాను.
అంటే చాలా విధాలు ట్రై చేశాను. ఒకసారి మామూలుగా వేడి చేసిన పాలు ఇచ్చాము, అలా కూడా చేస్తుంది.
అదంతా అవసరం లేదురా, మనకు రాగి మాల్ట్ ఉంది కదా రాజు, దాంట్లో కూడాను ఐరన్తో పాటు కాల్షియం ఎక్కువ ఉంటుంది మనకు.
అవును
ముందర ఈ నువ్వులు రకాలు ఉంటాయి కదా, ఏమంటారు మన సంకరాలు, మనకు ఈక్వల్ టు మన నాటు సంకరాలు అంటారు నువ్వులు.
రాజు మాకు కళ్ళు కూడా ఉంటుంది కదా. అవునవును,
దాంట్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. అది చాలా మంచిది రా బాబు, దొరకదు మనకు ఈ నువ్వులు.
చాలా దొరకదు, పండించే వాళ్ళు కూడా ఇప్పుడు కరువు అయిపోయారు ఇప్పుడు.
సంకరాలు మేమైతే సంకరాలు అంటాము, అవి నువ్వులు అయితే కాదు, నువ్వుల జాతికి సంబంధించింది కానీ అది నాటు నువ్వులు అనమాట. అది చాలా మంచి ఫుడ్ ఉంది అది.
మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది కదా, రెండు రెండు వీడియోస్ దగ్గర చేసి ఉంటాం. వాటితో స్వీట్స్ కూడా తయారు చేసి ఇస్తారు మనకు, అది కూడా చేసి పెట్టుకున్నాం.
అవును, చాలా మంచి ఫుడ్ ఫ్రెండ్స్ అది. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా మంచిగా ఇదైంది కదా, వాసన రావట్లేదు కదా అది.
అయిపోయింది బా, రా రావట్లేదు రావట్లేదు.
అయితే ఉల్లిపాయలు ఉల్లిపాయల ఇది టమాటా.
ఎర్రగుండె టమాటా అయితే కలుపుకున్నాము.
ఏంట్రా ఈరోజు ఎంతకు కన్ఫ్యూజ్ అయిపోతున్నావు?
ఏమో బ్రో
రాజు వల్లనే ఇదంతా, నేను బాగానే ఉంటున్నాను.
నువ్వు కాయటకోలు రే, ఒక గంధం చెక్క వాసన వస్తుందిరా నాకు, గంధం చెక్క వాసన.
టూ గంధం చెక్కన కొమ్మదీసి ఇక్కడ నొప్పులు వేసేటట్రా కొమ్మదీసి.
ఏమోరా, అదేం కర్ర అదేం కర్రా,
ఈ చెట్లు కావు కదా, ఎవరే మనకు జైలు తీసుకెళ్తారు, అది నిజమంటారు. ఏమనుకుంటున్నావు? గంధం చెక్క అంటే మామూలు విషయం అనుకుంటున్నావు ఏంటి బ్రో?
గంధం చెక్కతో వంట చేశారంటే మీరు మామూలు కాదు ఫ్రెండ్స్, మన వాళ్ళు అంటారు.
ఒకవేళ పొరపాటున కాల్చినా కూడా చెప్పకూడదు, ఏమన్నా మనకు తీసుకెళ్ళిపోతారు రా.
మనకు తెలియకుండా చేసాం కదా బ్రో. బా తర్వాత ఎటుకని కలిపే బా, నీ టైం తీసుకుంటున్నావు గొప్ప.
ఉండరా, కొత్తిమీర కలుపుదాం ఇప్పుడు.
కొత్తిమీర కలుపుతున్నాడు మా బావ ఇప్పుడు,
కొత్తిమీర కలిపేసాము. ఇప్పుడైతే కస్తూరి మెత్తి, కస్తూరి మెత్తి లైట్గా కారం కూడాను కలుపుదాం.
కొత్తిమీర కలుపుతున్నాడు ఇప్పుడు, కస్తూరి కొంతి.
రాజు కలిపేరా? లైట్గా పెరుగు కూడా కలుపుదాం. పెరుగు కూడాను కలిపేసాము. ఇప్పుడు ఉప్పు కూడాను కలిపి ఉందాం. తర్వాత మళ్ళీ మనం ఏడ్ చేద్దాం దీంట్లో. ఇప్పుడైతే దీంట్లోని మనము తగినంత వాటర్ అయితే కలుపుదాం. వాటర్ అంతా కలిపిన తర్వాత వాటర్ పోద్దాం, కలుపుదాం ఏంటి, రెండు ఒకటే కదా బ్రో.
ఫ్రెండ్స్ మా వంట అయితే ఇంకా అవుతుంది. మా చుట్టుపక్కల చూడండి సింహ చీకటి అనమాట. ఇక్కడ ఏమంచి మా వాళ్ళ యొక్క సామాన్లు అయితే సర్దుతున్నారు ఆ టెంట్ లోపల.
ఈరోజు అమావాస్య ఏదో అంటుంటారు కదరా, నిజమా?
నిజమే బ్రో, చూసే కదా
దయ్యాలు వస్తాయి ఏట్రా, పక్కన సమాధులు ఉన్నాయట్రా,
అప్పుడే చెప్తావేంటి బ్రో నువ్వు? నీకు పడుకునేటప్పుడు చెప్దాం అనుకున్నా, నీకెవరు చెప్పారు?
నీకు తెలుసా ముందే?
తెలుసు, ఆ తమ్ముడు ఉన్నాడు కదా వైట్ షర్ట్ వాడు, అన్న ఈ పక్కనైనా సమాధులు ఉన్నాయన్నా మా వాడిని అన్నాడు.
తమ్ముడు ఎంత దూరం రా సమాధులకి? ఇక్కడ పక్కనేనా? ఇలా వేసేద్దామా?
అది
ఇదంతా కూడాను కలిపేద్దాం. ఈ కర్రలు కూడాను ఒక్కోసారి మంచిగా మండుతున్నాయి, ఒక్కోసారి ఏమో పొగ అవుతున్నాయి. ఇందాక తీసుకొచ్చిన కర్రలు అంటే ఉసిరికాయ చెట్టు నుంచి తీసుకొచ్చారు, ఎండిపోయింది. అదైతే మంచిగా మంట వచ్చిందనమాట. ఇది కూడా మంచిగానే మండుతున్నాయి, ఒక్కొక్కసారి పొగలు వస్తున్నాయి అనమాట ఎక్కువగా. ఫుడ్ అంతా కూడా తయారైపోయింది. చివరికి మనం ఏం చేద్దామంటే జీడి పలుకులు ముందుగానే వేయించి పెట్టుకున్నాము, ఇదంతా కూడా పెట్టేసి దమ్లా పెట్టేద్దాం మనం.
అలకేసేపా అలాగా కింద పడుతుంది ఏం మరి నువ్వంటే.
వారు కిందనే పడిపోవడం పెట్టరా, నాకు అర్థం కాదు కానీ అంత అభిమానమా ప్రేమ. నెయ్యి కూడాను లైట్గా కలుపుకుందాం, లైట్గా చల్లుకుందాం కొత్తిమీర కూడాను. ఆకులు అయితే మనం పరిచేద్దాం. ఓకే సరిపోద్దా?
సరిపోద్ది బామర్ది.
మూత అయితే పెట్టేద్దాం, ఈ ఆవిరంతా కూడా బయటికి పోకుండా. టమాటా బిర్యానీ అయితే మనం తయారు చేసుకున్నాము. ఇక్కడైతే మేము గోంగూర మటన్ కర్రీ అయితే వండుకుంటున్నాము. ఇక్కడ రాజు ఇక గోంగూర తర్వాత ఇదంతా కూడాను కలియబెట్టుకున్నది అయితే ఇక్కడ ఉందన్నమాట.
గోంగూర
ఇప్పుడైతే దీంట్లో కలుపుతున్నాము. రాజు తీరాజు ఎంతవరకు అయింది?
వేడిగుంది బా,
ఏ జాగ్రత్త బాబు. ఊరు బాగా తగ్గిపోయింది కదరా, ఊరి
ఫ్రై చేస్తున్నావు ఏంటి నువ్వు?
బాగా తగ్గిపోయిందిరా రే వాటర్ అంతా కూడా.
మరి కొద్దిగా గ్రేవీ ఉండాలిరా. వేసేనా? వేసేస్తావా?
ఏం చేస్తానులే ఈ మనకు దీంతో. ఓ కాలుతుందిరా. ఇంకేముందా రాజు దాంట్లో?
చిన్నది ఉంది బా, తర్వాత వేసేద్దాం, అది వేసి కలిపేసే మొత్తం.
అంతేనా?
అంతే
ఓకే, తర్వాత మళ్ళీ మీకైతే చూపిస్తాం మన Forest Cooking ఛానల్లో. రాజు మనకు గరం మసాలా కలుపుదాం రాజు.
బా. ఓకే ఆగు తీసుకొస్తున్నా.
గరం మసాలా లైట్గా వేద్దాం. ఇంకొక రెండు నిమిషాల్లోనే కొత్తిమీర అయితే కలిపి మనం అయితే దించేద్దాం. ఇక్కడ వాసన వస్తుంది లేదు రాజు?
నాకు ఇటు నుంచి గాలి కొడుతుంది బా, రావట్లేదు.
అన్ని వంటల్లో వాసన వస్తుంది కానీ ఈరోజు వాసన కూడా రావట్లేదు. ఏంటి బాగాలేదా
చాలా తక్కువ కదా. ఏ బాగాలేదని కాదు, దానికి తినేటప్పుడు వస్తుంది, ఇంకా అది రెడీగా వస్తుంది అప్పుడు.
రాజు? దించేరా.
ఫ్రెండ్స్ వంటలు మొత్తం అయిపోయాయి. ఇప్పుడు మన వాళ్ళు కూర్చున్నారు. నేనైతే వడ్డిస్తాను అనేసి.
బాగా వచ్చినట్టుంది రే టమాటా.
పలుకుల్లో కేసరిలాగా వచ్చింది బాబు.
ఏ నువ్వు మాట్లాడడం మళ్ళీ పలుకులు కేసారంటాడు. బా ఒక్కసారిగా తిప్పేసి చూడు బా, నువ్వు ఉడికింది లేదనేది నాకు చెప్పాలా.
ఉడికింది బామర్ది, మంచిగా ఉడికింది, జల్లుగా వచ్చింది.
మెత్తగా ఉడికింది.
బామర్ది వడ్డిస్తున్నాను బామర్ది.
తీసిరా బా, వడ్డించు తమ్ముడికి.
అన్న నాకు కాస్త చూసి ఇవ్వన్నా అంటే, చూసి ఇవ్వంటే మళ్ళీ ఎక్కువ వేస్తావు, సరిపోద్ది.
అబ్బా చెప్పింది అదే కదా, దానికోసమే కదా.
చాలు చాలు చాలు, మన వాళ్ళందరికీ ఇచ్చేము కానీ మిగిలిన తర్వాత నేను వేసుకుంటాను, బాధపడకు.
ఆ తమ్ముడు కూడా వేసే బా.
మిగిలి మిగిలదు.
మిగిలదా దేనికి?
అందరికి వేసిన తర్వాత నాకు వేసే మిగలకుండా అంటున్నా. సరే ఇప్పుడైతే చిన్నారావు అన్న మనకు మనం తయారు చేసుకున్న గోంగూర మటన్ కర్రీ అయితే వడ్డిస్తున్నారు మాకు.
తమ్ముడు మాకైతే తెలియదురా, సారీ. లేకుంటే మేము ఏదో వేరే తీసుకొద్దాము. పాపం ఇంత మంచిగా ప్రిపేర్ చేసాము తింటారని చెప్పి, బట్ నువ్వు తినని అంటున్నావు.
ఈరోజు కొద్దిగా మాకేంటంటే గ్రేవీ గ్రేవీగా ఉండాలని చెప్పేసి లైట్గా గ్రేవీ అయితే ఉంచాము ఈ యొక్క బిర్యానీలో కలుపుకొని, లేదంటే మేక పులుసు చేయాల్సింది ఫ్రెండ్స్.
లేకుంటే రసం చేద్దాము
బాగా నేను మొదలెట్టేస్తున్నాను.
మొదలెట్టరా.
ఓకే ప్రారంభిద్దాము గురుదేవా. కలుపుతుంటే నోట్లో లాలజలం ఇటు పరిగెడుతుందిరా, వేడి వేడిగా ఉంది.
మనం ఏం చెప్పొద్దు, ఆ తమ్ముడు ఒకసారి అడుగు ఫస్ట్ ఎలా ఉందో చెప్పు, అడుగు.
నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్, అంటే చాలా బాగుంది.
నిజంగానే బాగుంది తమ్ముడు?
అవునండి.
నీకు ఎలాగ అనిపిస్తే అలా చెప్పు, మేమైతే ఫోర్స్ చేయట్లేదు. నీకు ఎలాగుంటుంది?
రాజు పక్క నుంచి చెప్తున్నాను బాగుందని చెప్పాను.
లేదు బ్రో అదేం లేదు,
తమ్ముడు నీకెట్లా అనిపించింది తమ్ముడు?
చాలా బాగుంది అన్నయ్య, బాగుంది.
బాగుందా? నువ్వు ఇంకా మటన్ వేసుకోలేదు, మటన్ కూడాను అది మన రాజు కూడా. రాజు ఎలా ఉందిరా రాజు?
బాగుంది, చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? మా బావకి ఒకసారి.
బామర్ది మంచి టేస్ట్గా ఉంది బామర్ది.
మీరు ఫైవ్ స్టార్ హోటళ్ళలోని పెద్ద పెద్ద హోటల్స్లో తిన్న రుచి అయితే ఇది కాదు. మీరు హోటళ్ళలో తినే వాళ్ళకైతే మాత్రం ఇది నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఈ టేస్ట్ వేరే, ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందేమో.
అవును
మేమైతే ఎప్పుడు కూడా పెద్ద పెద్ద హోటళ్ళలో తినలేదు కదా, మాకైతే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ అయితే మాకు తెలియదు. మేము తిన్న వాటిలోనే మేము తయారు చేసింది ఇది బెస్ట్గా అనిపించింది అంతే.
అంతే.
తమ్ముడు బన్నీ ఏట్రా మాట్లాడట్లేదు నువ్వు, ఎలా తినేస్తున్నావు చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పాలండి?
నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదండి లేదండి.
నువ్వేం చదువుకున్నావు?
లవ్ స్టోరీ చెప్పు నీది.
నువ్వేం చదువుకున్నావు?
డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉండాల్సిందండి ఇప్పుడు మానేసన్నా.
కానీ ఎంబీబీఎస్కి వెళ్ళిపోయావా? ఇప్పటి వరకు నో గర్ల్ ఫ్రెండా?
లేదండి,
అసలు నువ్వు జోలికి వెళ్ళలేదా? లేకుంటే గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
ఒకప్పుడు ఉండేదండి.
ఏ క్లాస్లో?
ఇంటర్ అండి.
ఇంటర్లో. ఎక్కడిదమ్మాయి?
వన్ సైడ్ తమ్ముడు.
చెప్పకూడదండి,
చెప్పకూడదా? ఎందుకు తను వీడియో చూసుకో అనుకుంటున్నావా?
చూస్తే మళ్ళీ
లేదు చూడదు అమ్మ, నువ్వు చూడకమ్మా ఎవరికైనా.
ఇది బాగుంది.
ఓకేనా? సిగ్గుపడుతున్నాడు బాగా తమ్ముడు. తమ్ముడు నీకురా గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఉందని.
ఉందా? ఎక్కడిది అమ్మాయి?
ఓకే సూపర్.
ఎక్కడిదంటే నాకు తెలియదు.
నీకు తెలీదా? కాదు, ఎవరి ముందు ప్రపోజ్ చేశారు చెప్పు?
నేనని
నువ్వే.
ఓకే,
నేను ముందు చెప్పాను.
ఇంకా ఇంకా రెండు రోజులు అన్నావు కదా, ఇంకా ప్రపోజ్ చేయలేదేమో, మన వీడియో చూస్తుంటుందేమో, ఒకసారి ఇక్కడ ప్రపోజ్ చేస్తే మంచి నేను అడుగుతున్నాను. ఏం బ్రో తప్ప
ఓకే, చేంజ్ ప్రపోజ్ చేయించరు ఎక్కడి నుంచి?
ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేయాలా? I love you.
అమ్మాయి పేరు చెప్పు.
Okay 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 అని చెప్తానని. అమ్మాయి పేరు I love you Jyothi.
Okay bro,
మీరిద్దరు సెట్ అయ్యారు మాట్లాడుకుంటారు.
పేరు గుర్తుందిగా, పేరు గుర్తుందిగా.
జ్యోతి జ్యోతి. ఓకే తమ్ముడు, ఆ జ్యోతిలానే మీ యొక్క లవ్ స్టోరీ అనేది ఎప్పుడు అట్లా వెలుగుతుండాలా?
అదే
ఒరే గాలి వచ్చింది ఎక్కడ,
మన టెంట్ టెంట్
అది టెంట్ వెళ్ళిపోయింది. ఓ అదేంటి ఎగిరిపోయింది? ఏంటి అది ఎగిరి వెళ్ళిపోతుంది? ఓర్ని చూసారు కదా మా టెంట్ గాలికి కిందన లోయలో పడిపోతుండేది అనమాట. మనోడు చూడకుండా ఉంటే మాత్రం అది ఇంకా కిందికి వెళ్ళిపోను, ఇంకా పెద్ద లోయగా ఉంది కిందన. కాదు తమ్ముడు, నీ లవ్ స్టోరీ చెప్పినప్పుడు ఎగిరిపోయింది అది.
మళ్ళీ వచ్చావు అక్కడికి. Power of love.
కాకపోతే ఏమైనా ఆత్మలు ఉన్నాయా మీ లవ్ స్టోరీ మధ్యలో?
నేను అలాగే అనుకుంటున్నాను. తనతో మాట్లాడుతుంటే అలాగే ఒకసారి రాయి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదని.
నువ్వు అసలు లవ్ చేస్తుంది అమ్మాయినా లేకపోతే ఏమైనా దయ్యానా?
దియ్యనా గబ్రి
లవ్ చేస్తుంది అమ్మాయి నేను నేను కానీ ఆమె దెయ్యము అమ్మాయి తెలియట్లేదండి నాకు.
తప్పోయాడు ఫ్రెండ్స్.
కాదు, మాటలు ఎలా ఉంటాయి? గణేషు బాగున్నావా అంటదా?
అలాగే ఉంటుందండి.
అలా అంటదట. బావా
బాగా ఎక్కువగా ఉంటుంది.
బామర్ది పడుకుందాం బామర్ది.
పడుకుని పోదాం ఇంకా. ఇంకేం కూర్చుంటారా, ఇంకా టైం అయిపోతుంటే.
ఇక్కడ పడుకుందాం బయట ఈరోజు.
ఇక్కడ కూర్చున్నామంటే ఇంకా తెల్లారిపోతుంది, మనం మాట్లాడుతూనే ఉంటాం ఇప్పుడు.
వద్దురా బాబు స్టోరీలకి నీకు.
మరి ఒరే ఒరే నాది మూడు ముళ్ళు ఉంటుంది ఇదేనా?
అదేనే అదే బామర్ది.
ఓకే ఓకే,
పెళ్ళి కాకుండా దానికి ఎందుకు మూడు ముళ్ళు వేస్తావు?
ఎలానో మూడు ముళ్ళు వేసే భాగ్యం లేదు కదా
దీని అనుకనిసి దీనికి వేస్తావా?
దీనికి ఇస్తుంది.
తమ్ముడు పదండి, మన కొంపలో మనం తగలడదాం. తమ్ముళ్ళు ఇలా బయట పడుకోవడం ఇదే ఫస్ట్ టైం, లేకపోతే ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా పడుకున్నారా?
ఇదే ఫస్ట్ టైం అండి.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ విధంగా Camping పెంట్ టెంట్ ఇవన్నీ పెట్టుకొని పడుకోవడము?
ఉండడం అయితే బాగానే ఉంది కానీ చూద్దాం నైట్ ఎలా ఉంటుందో.
ఓకే ఫ్రెండ్స్, సరే మేము కూడా పడుకుంటున్నాము, ఉంటాం మరి, ఉదయానికి కలుద్దాము. ఈ రాత్రి ఏ విధంగా గడిచింది అనేది అంతా కూడాను ఉదయానికి అయితే మాట్లాడుకుందాం, సరేనా? బాయ్ బాయ్ అందరికీ, good night, good morning.
Friends ఇప్పుడు టైం వచ్చి ఒంటి ముప్పై నాలుగు నిమిషాలు అయితే అవుతుందన్నమాట మధ్యరాత్రి. చినుకులు అయితే స్టార్ట్ అయిపోయింది, అట్లానే మెరుపులు కూడా చాలా భయంకరంగా వస్తున్నాయి. దీంతో పాటు కానీ ఇందాక పెద్ద పిడుగైతే పడింది పక్కనే. సౌండ్ అయితే మాత్రం మామూలుగా లేదు. చినుకులు కూడా పడ్డం అనేది మీకు కనిపిస్తుండొచ్చు. మేము ఇక్కడ నుంచి ఊరికే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, ఇక్కడ ఉండడం కూడా మంచిది కాదు. అట్లానే గాలి కూడాను చాలా విపరీతంగా వీస్తుంది. సరే ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటే త్వర త్వరగా ఇవన్నీ కూడా సర్దేసి ఇంటికైతే స్టార్ట్ అవుదాం, పదండి. ఇంకా వేరే మనకు పరిష్కార మార్గం అయితే లేదు.
మీరు పడుకుని ఇంక లేవలేదా రాజు? లేవలేదా? బా చూడు బా, ఇది అంత మట్ట పెట్టి ఫాస్ట్.
లెగట్లేదు బా, లేపు లేపు రా వాళ్ళకి.
దీనికి ఎక్కడ రా ఛార్జింగ్ లేదు. వీళ్ళే మనుషులు రైలు ఎలా పడుకుని పోతారు వీళ్ళు. ఏయ్ తమ్ముడు లేకండి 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 లేకండి. ఇవన్నీ ఫోల్డ్ చేయండి, ఇవన్నీ మడత పెట్టేసి
వాటర్ చూడండి ఏ విధంగా అయిపోయిందో. ఇక్కడ అంతా కూడా ఇంకా తడిసిపోయింది అనమాట. పెద్దగా గాలి అయితే స్టార్ట్ అయిపోయింది. వెనకాల చెట్లు, తర్వాత నెమ్మంచి అవన్నీ కూడా చూడండి ఏ విధంగా అయిపోతుందా ఎంత కూడా ఇంకా.
లేండి లేండి, ఇదంతా ఫోల్డ్ చేయండి ఫాస్ట్గా. ఇదే మండుండి మధ్యరాత్రిలో వర్షం స్టార్ట్ అయింది. నా బ్యాగ్లోనే గొడుగైతే ఉంటుంది కదా.
అదే కదా. తీబా తీబా ఎటు చూసినా సరే ఇంకా ఉరుములు మెరుపులు ఇంకా మామూలుగా లేదు ఇదంతా కూడాను.
తీసిరా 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 తీసిరా.
చూస్తున్నారు కదా. పట్టు పట్టు ఇది పట్టు మడతెడతాం బాగా.
లేండి లేండి, ఏదో ఒకటి చేయండి ఫాస్ట్గా.
బామర్ది అక్కడ వెళ్తే ఇంకా తడిసిపోతాం బామర్ది, కాసేపు ఉందామైనా ఇక్కడే.
బా లేదు బా, ఇక్కడ ఉరుములు ఇది ఏమంటారు పిడుగులు పడుతున్నాయి పక్కన. రాజు త్వరగా, ఎంత పెద్ద వర్షం పడుతుందో బయట చూడండి. ఆ వర్షం మాత్రం మామూలుగా లేదు.
ఫ్రెండ్స్ ఇప్పుడే కాస్త తగ్గింది, అందుకని చెప్పేసి ఒక టెంట్స్ అవన్నీ కూడా తీసేస్తున్నాము.
లోపల ఉన్నవన్నీ తీసారు బయటికి.
తీస్తాం మొత్తం తీస్తే
ఏటి రౌండ్ ఉండి ఈరోజు ఇట్లా వేసింది దెబ్బ ఇది.
అదే కదా.
అబ్బా మొత్తం కూడా తడిసిపోతున్నాం బయట అంతా కూడా పెద్ద వర్షం.
అమ్మా బాగా తడిచిపోతున్నామా, చల్ల ఒకటి మామూలుగా లేదు. ఫ్రెండ్స్ ఇలాంటి రోజు వస్తుందని మేమైతే అనుకోలేదు. ఇలాంటి Camping లో మధ్యరాత్రి అనమాట. చూస్తారు కదా ఏ విధంగా వర్షం వస్తుందో, మొత్తం అంతా కూడా తడిచిపోయాము. తప్పదు బావ ఇందాక అన్నట్టుగా ఈ రోజుకి ఇంకా ఉన్నదంతా చేసుకుందాము, తర్వాత రేపటిది ఎలాగుంటే అలాగా కానిద్దాము.
చూసారా ఎలా సౌండ్ వస్తుందో, భయంకరమైన సౌండ్. బా ఎంత పాసిబుల్ అయితే అంత త్వరగా తీసి వెళ్ళిపోదాం. బిగ
పట్టుకో.
నింపేయండి, ఏదో చూసుకుందాం. ఒకవేళ మిగిలి ఉంటే రేపటికి వచ్చి చేసుకుందాం, లేకపోతే ఈ ఎక్కుల్లో కూడా వస్తుంది ఇది. ఇలా ఎప్పుడు జరగలేదు, ఇది మాకు ఒక గుణపాఠం అనమాట. ఎక్కిళ్ళు ఒకటి వస్తుంది నాకు, ఆగట్లేదు ఈ గాబర్లో ఈ రాత్రి. ఫ్రెండ్స్ వర్షంలో ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఈ దారి మధ్యలో నుంచే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఒరే ఎక్కిళ్ళు ఆగట్లేదు రా రాజు,
ఏ ఎక్కడ పోయే పడ్డావే నువ్వు?
ఏమరా తెలియట్లేదు, కిందన ఏమున్నాయో తెలియట్లేదు. చూస్తున్నారు కదా,
ఇది మనకు తెలిసిన దారి కూడా కాదు.
తెలిసిన ఈ రూట్ కూడా కాదు ఇది, దారి కూడా కాదు.
ఇంకా తీసుకున్న తీసుకొచ్చిన అన్ని కూడా తడిచిపోయి
చూసారా మీరైతే ఉంటున్నారా, రెండు గంటల ప్రాంతంలోనే పడుకుంటారా చక్కగా. మేము ఇక్కడ వచ్చా ఇక్కడ చిక్కు చిక్కుపడి
తప్పదు. ఇంకా అర్ధరాత్రి వర్షం పడ్డది కనుక ఇంకా ఇక్కడ ఉంటే అవ్వదు.
ఈ టైంలో ఎప్పటి వరకు వర్షం వర్షం అయితే రాదు. అదిరా నా ఎవరో షూస్లాంటిది స్లిప్పర్ తెగిపోయిందిరా.
సరిపోయింది.
ఇదిగో ఈ స్లిప్పర్ తెగిపోయింది ఇది.
వేసుకుని వచ్చాం.
రాజు ఇప్పుడు వెళ్ళి ఎక్కడ ఉందారా?
తలవాల్చడానికి చిన్న చోటు దొరకదా మనకు ఇంత పెద్ద భూమిలో?
ఏంటంటే
ఎంత పెద్ద ప్రపంచంలో తలవాల్చడానికి చిన్న ప్లేస్ అయినా దొరకదా?
లేదురా భద్రా. ఈ తమ్ముడు వాళ్ళు కూడా పూర్తిగా తడిచిపోయారు. ఇదిగో పదరా, పట్టుకోవడానికి వద్దా? నాకు ఈ స్లిప్పర్స్ దా జారిపోతున్నాయి తమ్ముడు, జాగ్రత్త పదరా.
ఈ కాన్గప్పుడు జాగ్రత్త జాగ్రత్త.
నాకు ఇది నిలకడగా ఉండట్లేదు ఈ స్లిప్పర్. రే జాగ్రత్త, నేను పడిపోతాను ఏంటో తెలియట్లేదు ఇక్కడ. ఓ ఓ ఓ రండి రండి రండి, మనోళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు ముందుకి. అలా వెళ్ళాలంట. ఊరు దగ్గరికి అయితే వస్తాము. ఆ గాబర్లో నడిచి ఆ వర్షానికి చూడండి ఎట్లా పారుతుంది ఇదంతా కూడా, ఆ వర్షపు నీరు ఇదంతా. ఇప్పుడు ఎక్కడ ఉండాలో తెలియట్లేదు మాకు, ఎక్కడో దగ్గర ఉండాలి తప్పదు. ఇది ఈ వర్షానికి ఆవులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇదిగో ఇదే ఈ తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. తమ్ముడు ఇక్కడ పెట్టేద్దాం, ఇది కిందనైతే ఇదంతా కూడా వాటరే.
ఇలాగ అవుతుంది అనేసి నేనైతే అస్సలు అనుకోలేదు నిజంగానే.
ఏడు బా ఇప్పుడు ఎక్కడ ఉందాం?
బాగుంది. ఎక్కడ ఉందామంటే ఇక్కడ
ఇలానే కూర్చుని ఉందా మేము. ఇక్కడ పడుకోవడం కూడా అంత స్పేస్ అయితే ఉండదు ఇంతమందికి.
మరి ఇక్కడ ఏంటి అంటే ఇలాగ వాళ్ళు తెలియట్లేదు, ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఈ పరిస్థితిలో.
ఏటి రాజు? బన్నీ తమ్ముడు వెళ్తేనా ఇల్లు?
అవునండి.
ఇదిగో ఇది బన్నీ తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. తమ్ముడైతే మంట రాజేస్తున్నాడు. ఈ చలికినా తడిసిపోయినాం కదా, కొద్దిగా ఆరబెట్టుకుంటున్నా అని చెప్పి.
ఇది స్టూల్.
ఇదే పర్లేదు తమ్ముడు. రే రండ్రా, రే చలి కాచుకుంటారా రండ్రా బా.
ఇక్కడ ఉన్నాడు, వాడు వస్తాడు. ఎవరికి పిలుస్తున్నా?
నువ్వు ఎప్పుడు వచ్చావు?
నీ వెనకాల వస్తాను నేను.
సరిపోయింది. ఇదిగో వాళ్ళందరూ కూడా తడిసిపోయి మొత్తానికి ముద్దయిపోయారు. ఎలా ఉంది తమ్ముడు వర్షం?
చాలా ఘోరంగా ఉంది, మరి దారుణంగా ఉంది.
అరే నీ లవ్ స్టోరీ చెప్పడం వల్ల భయంకరంగా వర్షం
అదే కదా.
అవును తమ్ముడు, తమ్ముడు నువ్వు గోస్ట్ లవ్ స్టోరీ చెప్పడం వల్ల ఇట్లా వచ్చింది మరా?
వణికించేసింది ఒక్క నిమిషంలో.
ఏటి తమ్ముడు ఇట్లా చెప్పావు అసలు? ఎందుకు అడిగాం రా అసలు? ఎందుకు అడిగావు రాజు?
నువ్వే నువ్వే అడుగు అడుగు అన్న అడిగి.
నువ్వే అడిగావు.
అవును నేను అడిగాను, నువ్వు నన్ను చెప్పు, నేను నన్ను అడిగాను.
అమ్మ తమ్ముడు కొద్దిగా వాటర్ తమ్ముడు తాగుదాం కానీ.
తర్వాత
ఈ రాత్రికి ఇలాగే కూర్చుని ఉందాం, మరి ఇంకేం చేస్తాం. ఎంత జనాలకి ఇక్కడ పడుకోవాలంటే చాలా కష్టం కాబట్టి ఈ రోజుకి ఇట్లా కానిద్దాం.
తప్పదు. అవునవును.
మరి తెల్లారిన తర్వాత ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం. అసలు టైం ఎంత అవుతుంది అనేది మీకు అయితే చూపిస్తాను ఉండండి. ఏట్రా ఏదిరా ఏదిరా ఇది టైం ఏదిరా రే, ఇదే ఇట్లా కట్ట మర్చిపోతుంది.
డిస్ప్లే పోయింది.
రెండు గంటల రెండు నిమిషాలు అయితే అవుతుంది ఇప్పుడు. రండి బాగా ఇక్కడ కూర్చోండి. కూర్చుంటాం. రండి. కాసేపు చలి మంట కాచుకున్న తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. మరి ఏం చేద్దాం తమ్ముడు. ఇందా ఇది ఎవరు ఫోన్
ఫోన్లు మొత్తం తడిచిపోయాయి కదా బా.
తడిసిపోయారా మరి?
పొయ్యి పైన ఏం పెట్టారు, ఏం వంట చేస్తున్నారు?
ఇదేంటి బావా ఈ తమ్ముడు ఏం పెట్టేశాడు చూడు ఒకసారి.
ఏమో మన కోసం ఇంకా
తాగడానికి నీళ్ళు పెట్టాడు రా.
తాగుదాం, రాత్రంతా జాగరం చేద్దాం.
ఈరోజు మన టైం బాగాలేదు, ఆ రోజు బాగాలేదు, అలా జరిగింది. మరి ఏం చేద్దాం, అదే ఈరోజు మంది కాదనుకుందాం.
ఫ్రెండ్స్, ఆ యొక్క చిన్న గుడిసె నుంచి ఇంటికి అయితే వచ్చాము. ఇదిగో బన్నీ తమ్ముడు వాళ్ళ ఇంటి అనమాట. ఇక్కడున్న సామాన్లు మొత్తం ఎక్కడ సర్దిచ్చాడంటో తెలియదు కానీ కింద కిందనైతే మంచిగా పేర్చి మాకైతే ఇస్తారనమాట. ఇక్కడైతే పడుకుంటున్నాం మేము. చిన్నరవన్న పడుకుని పోయాడా?
లేదు ఉన్నాడు తమ్ముడు.
ఓకే.
Thank you so much తమ్ముడు, చాలా ప్రయాసపడ్డావు ఇదంతా కూడా సర్దడానికి. నాకు అర్థమవుతుంది ఇదంతా చూసిన తర్వాత.
అవును అవును.
ఇక్కడ ఉన్న సామాన్లు ఇవంతా కూడా నువ్వు పక్కన పెట్టి ఇదంతా చేసావు. Thanks తమ్ముడు, thank you so much.
Thank you so much.
దీనికంటే ఏమైనా పెద్ద వర్డ్ ఉంటే నీకు అది చెప్దాము. మీకు ఉన్నాయా రగ్గులు? పర్లేదా? ఓకే.
మరలా రెండోసారి ఈరోజు నై రాత్రి అయితే మళ్ళీ పడుకుంటున్నాం.
ఈ రాత్రికి ఏం జరుగుతుంది ఇటు?
అక్కడ వర్షం వచ్చింది, మరి ఇక్కడ ఏం రాబోతుంది? భూకంపం.
ఓరు భూకంపం వచ్చినా కూడా లేవారంటారు బాబు మీరు, భలే మీరు.
ఒరే లేవకపోతే ఇక్కడ ఎందుకు వస్తాం మేము?
బయట అంత ఘోరతి ఘోరం జరుగుతుంది అక్కడ. మీరు
మూడో ప్రపంచ యుద్ధం జరిగినట్టు మీరు అరుస్తుంటారు కదా, ఏమైంది అసలు అనేసి నేను లేచి వస్తాను.
కాదు కనీసం అంటే మెలుగు కూడా లేదేంట్రే మీకు?
నేను లేచి వచ్చాను కానీ మన వాళ్ళు మళ్ళీ అక్కడ
ఇలాగైనా ఆ వీడియోలో వాళ్ళు చూస్తారు మనరు
వెచ్చగా ఉండిందండి లోపల.
భలే ఉన్నారు
వెచ్చగుందరు చక్కగా పడుకున్నారు.
నాకు ఉక్కపోసింది తమ్ముడు మొత్తం, అది ఆ స్లీపింగ్ బ్యాగ్ మొత్తం పక్కన పెట్టేసిన పడుకున్నాను.
అదనమాట.
దా తమ్ముడు, బాయ్.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో, ఇంతటితోనే మేము ఎండ్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ Camping అని చెప్పాలా లేకుంటే ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు, అంత భయంకరంగా జరిగింది. ఆ బోన్ చేసేంత వరకు బాగానే ఉంది, బోన్ చేసిన తర్వాత అసలైనటువంటి ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ అయింది. కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఇదంతా
వైల్డ్ ఫైర్ కాదు ఇది, వైల్డ్ వర్షం ఇది.
కల్చరల్ యాక్టివిటీ మాత్రం మామూలుగా లేదు ఇదంతా, మాకు చుక్కలు చూపించేసింది అదంతా కూడాను. ఆ జరిగిన పరిణామం మాత్రం మామూలుగా లేదు, చాలా భయంకరమైన పరిస్థితి. ఇంకెప్పుడు కూడా రాకూడదు అనుకుంటున్నాం, ఇదే లాస్ట్ రోజు కావాలనుకుంటున్నాం అలాంటి పరిస్థితి. ఈ పరిస్థితుల పట్ల మీ అభిప్రాయాలన్నీ కూడాను కామెంట్స్లో తెలియజేయండి. మరో వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ friends, ఉంటాం మీకు.
Bye bye
తమ్ముడు రా పడుకురా.
bye bye, good night అందరికీ. బాయ్.
ఏ గుడ్ నైట్, వాళ్ళు మధ్యరాత్రిలో ఉన్నారు.
ఓ గుడ్ మార్నింగ్ అందరికీ.